హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. నేనైతే సాటర్డే సండే ఖాళీగా ఉన్నాను అని చెప్పేసి చిన్న టూర్ ప్లాన్ చేశాను. బెంగళూరు నుంచి Kanipakam, Kanipakam నుంచి thiruthani, మొత్తం అంతే సెట్ చేసుకున్నాను. బైక్తో అండి, నేను ఒక్కడినే సింగిల్గా వెళ్తున్నాను. ఒక 2 అవర్స్ జర్నీ చేసిన తర్వాత నేను కొంతసేపు రెస్ట్ తీసుకున్నాను. చాలాసేపు జర్నీ చేసాము అన్నట్టుగా. అవును, చూస్తే క్లైమేట్ అంతా వర్షం వచ్చేలాగా ఉంది. నాకైతే భయం వేస్తుంది, పోతామా లేదా ఈరోజు అని. కానీ ట్రై చేశాను, ఎక్కడ ఆగలేదు, వర్షం అయితే రాలేదు. వర్షం వచ్చి ఆగిపోతూ ఉంటుంది, కానీ నేను జర్నీ చేసేటప్పటికైతే వర్షం అయితే రావట్లేదు. ఫైనల్గా Kanipakam ఇక్కడ నుంచి 16 కిలోమీటర్స్ ఉంది. ఫైనల్గా Kanipakam దగ్గరలోకి వచ్చేసాను. బెంగళూరు టు తిరుపతి బైపాస్ నుంచి 16 కిలోమీటర్స్ వస్తుంది. కొంచెం ముందుకెళ్ళాక ఫారెస్ట్ లాగా ఉంది, చిన్న స్టాప్, రెస్ట్ స్టాప్ అన్నట్టు అక్కడ కొంచెంసేపు ఆపుకున్నాను. ఒక 2-3 మినిట్స్ ఆగేసి మళ్ళీ బైక్ స్టార్ట్ చేసుకొని ఫైనల్గా Kanipakam అయితే రీచ్ అయ్యాను. 2కి బెంగళూరులో బయలుదేరితే 5:30 అయిందండి Kanipakam చేరుకునేసరికి. 3.5 hour bike journey కదా, ఆగి నిదానంగా ప్రశాంతంగా పోయాము. ఎందుకు ఫాస్ట్గా వెళ్ళే మళ్ళీ లేని పని ప్రాబ్లమ్స్ అన్నట్టు. Kanipakam చేరేలేకే 5:30 అయింది. 5:30 అయిన తర్వాత ఇంకేం చేస్తాం, 6:30కి దర్శనం అంట. ఒక 1 అవర్ అలా ఇలా తిరిగి టైంపాస్ చేశాను. కోనేరు చుట్టూ అని temple చుట్టూ అలా అలా తిరిగాను. తర్వాత ఫైనల్గా నేను కూడా ఒక చిన్న కొబ్బరికాయ ఒకటి తీసుకున్నాను. కొబ్బరికాయ తీసుకొని కొబ్బరికాయ కొట్టే ప్లేస్ వేరే ప్లేస్ ఉంది, అక్కడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టించాను. 6:30కి దర్శనం అన్నారు కదా, ఇంకా అప్పుడు దాకా వెయిట్ చేయాలా, మనం ఏం చేయలేము. 6:30కి ఎంటర్ చేస్తే మామూలుగా మళ్ళీ నేను దర్శనం అయ్యి చేసుకొని వచ్చేసరికి 7:30 అలా అయింది. 1 అవర్ అంటే తొందరగానే వచ్చేసి ఉంటారు. దర్శనం అంతా అయిపోయిన తర్వాత ప్రసాదాలన్నీ తీసుకున్నాం. మనం వచ్చామని ఇంట్లో వాళ్ళకి ప్రసాదాలు ఉంటారు కదా, అందుకని ప్రసాదాలన్నీ ఒక 200కి ఏమో తీసుకున్నాను. అన్నీ ప్యాక్ చేసుకొని మళ్ళీ thiruthani ప్లాన్ అయితే మళ్ళీ ట్రై చేశాను. ఇక్కడ నుంచి 8కి అలా బయలుదేరాను. thiruthani వెళ్ళేసరికి 10, 10:30 ఏమో అయింది. నైట్ వ్యూ అండి ఇది Kanipakam. నైట్లో అయితేనే బాగుంటుంది ఏదైనా వ్యూ చూసేదానికి, డేలో ఏముండదు అంత. బాగుంది కదా, లైట్లన్నీ చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి వెళ్ళిపోయి ఇంకా thiruthani చేరుకునే 10:30 అయింది కదా. 10:30 నుంచి ఇంకా ఒక చిన్న రూమ్ తీసుకున్నాను. నైట్ అంతా ఇంకా ఏం చేద్దాం, నైట్ పడుకోవాలి కదా, మళ్ళీ పొద్దున్న లేచి మళ్ళీ దర్శనం చేసుకోవాలి, మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ బెంగళూరు రిటర్న్ అవ్వాలి. నిద్ర లేకపోతే మళ్ళీ చాలా ప్రాబ్లం అయిపోతుంది, హెడేక్ వచ్చేస్తుంది నాకైతే నిద్ర కరెక్ట్గా లేకపోతే. తర్వాత పడుకొని లేచి మళ్ళీ 6:30కి అంతా రెడీ అయ్యేసి మళ్ళీ thiruthani temple కి వెళ్దామని వచ్చేసాం బయటికి. temple దగ్గరలో కోనేరు అండి. కోనేరు దగ్గర ఇక్కడ ఇప్పుడు ఏదో కావిళ్ళు తీసుకెళ్తారంట, సీజన్ అంట అది. రష్ అయితే చాలా ఎక్కువ ఉందండి. క్యూలో నిలబడేటప్పుడు అయితే భయం వేసింది, అసలు పోతామా లేదా ఏంది అని. పోలీసు వాళ్ళు వస్తారు తోస్తారు, అబ్బో తిరుమలలో జరిగినట్టు జరగద్దేమోనని భయం వేస్తూ ఉన్నది, అంత రష్ ఉన్నిందండి. ఇదే స్టార్టింగ్ పాయింట్ అండి. ఇక్కడ నుంచి అందరూ కొబ్బరికాయలు హారతులు అన్నీ వెలిగించి ఇక్కడ నుంచి దండాలు పెట్టుకొని temple కి నడిచిపోతారు. అవి స్టెప్స్ అక్కడ నుంచి. నేను కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ చేసాము నడిచేదానికి. కొంచెం దూరం నడిచి పోయిన తర్వాత మనం కొబ్బరికాయలు అన్నీ తీసుకున్నాం. కొబ్బరికాయలు అన్నీ తీసుకొని స్టార్ట్ చేసాం. జర్నీ అయితే స్టార్ట్ అయింది. కొంచెం మధ్యలోకి వెళ్ళిన తర్వాత వేరే చిన్న temple ఒకటి ఉంది. అందరూ ఆగి అక్కడ temple అందరూ దర్శనం చేసుకుంటున్నారు. నేను కూడా అందరిలాగే ఫాలో అయిపోవాలి కదా, దర్శనం అయితే చేసుకున్నాం. ఇక్కడ నుంచి అయిన తర్వాత పైకి వెళ్ళేసరికి 7 అయిందండి. 7 నుంచి క్యూలో నిలబడి మనం బయటకు వచ్చేలేక 9:30 అయింది. 2.5 అవర్ దర్శనం చాలా ఎక్కువ. తిరుత్తణిలో అంత రష్ ఎప్పుడూ ఉండదు. చూడండి ఎంత రష్ ఉందో. మీరు ఎప్పుడన్నా రావాలనుకుంటే ప్రశాంతంగా వచ్చిపోవచ్చు. ఈ సీజన్ కాకుండా మిగతా అప్పుడు వస్తే బాగుంటుందండి. హ్యాపీగా దర్శనం అవుతుంది, ఫ్రీగా ప్రశాంతంగా ఉంటాం. నేను దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చి ప్రసాదాలన్నీ తీసుకొని పైనుంచి కొండ మీద నుంచి కింద విలేజ్ అంతా చూద్దామని ఒకసారి అలా చూపిస్తున్నాను చూడండి. చెట్లు అడవి ఎలా ఉందో. ఇంకా ప్రసాదాలన్నీ తీసుకొని నేను కూడా మళ్ళీ thiruthani నుంచి మళ్ళీ బెంగళూరు బయలుదేరాలి కదా, అన్నీ అయిపోయింది. ఫైనల్గా అయితే బెంగళూరు to Kanipakam, Kanipakam to Tiruttani journey అయితే కంప్లీట్ అయింది. ఎలా ఉంది ఫ్రెండ్స్ నా వీడియో? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks friends. ఇది నా ఫస్ట్ జర్నీ అనుకుంటాను. ఫైనల్గా thiruthani కంప్లీట్ అయ్యిందో.